నారాయణుడు తిరిగి ఇట్లనెను: నారద, హిరణ్మయమును పేరుగల ప్రదేశమునందు యోగీశ్వరుడు భగవంతుడు అగు శ్రీహరి కచ్చప రూపమును ధరించి విరాజిల్లుచుండును. ఆర్యముని ద్వారా ఆ స్వామి స్తుతింపబడుచు పూజింపబడును. ఆర్యముడు ఇట్లు స్తుతించెను: ఓం నమో భగవతే అకూపారాయ సర్వసత్వగుణ విభేషణ వివేషణాయ నోపలక్షిత స్థానాయ నమో వర్ష్మణే నమో భూమ్రే నమో వస్థానాయ నమస్తే. సమయావధులు లేనివాడు నమస్తే అని అన్నాడు. అనగా సమయావధులు లేనివాడు, సత్వాది గుణ విశేషములతో విరాజిల్లువాడు, కనిపించని స్థానము కలవాడు, ఆ ఓంకార స్వరూపుడు, సర్వవ్యాపకుడు భగవంతుడగు కచ్చపునకు పదే పదే నమస్కరించెదను. ప్రభు, మీరు అనేక రూపములలో దర్శనము ఒసగెదరు. అర్ధస్వరూపమగు ఈ జగత్తు మీ మాయ చేతనే భాసిల్లుచున్నది కనుక ఇది మీ స్వరూపమే. యథార్థముగా కనిపించని కారణమున దీని సంఖ్యను గణింపలేకపోతున్నాము. అట్టి అనిర్వచనీయమైన స్వరూపులగు మీకు శ్రీహరికి నమస్కారములు. భగవన్, జరాయుజములు, స్వేదజములు, అండజములు, ఉద్భిజములు, జంగమములు, స్థావరములు, దేవతలు, ఋషులు, పితరులు, భూతములు, ఇంద్రియములు, స్వర్గము, ఆకాశము, పృథివీ, పర్వతములు, సాగరములు, ద్వీపములు, గ్రహములు, నక్షత్రములు మొదలగునవి నామములతో ఖ్యాతి చెందినవన్నీయును మీరే. ప్రభు, మీ నామ రూప ఆకృతులు అసంఖ్యాకములు. కవిగణములు మీ యందు ఇరువది నాలుగు తత్వములను నిర్ణయించిరి. తత్వదృష్టి ఎదుట నివృత్తమగు వాస్తవిక స్వరూపమును మీరే. అట్టి సాంఖ్య స్వరూపుడవగు భగవంతుడవగు మీకు శ్రీహరికి నమస్కారము. ఇట్లు ఆర్యముడు హిరణ్మయ వర్షము యొక్క ఇతర అధ్యక్షులతో కూడి దేవాధిదేవుడు సర్వభూతమయుడు భగవంతుడగు కచ్చపుని స్తుతించుచు ఆ స్వామి గుణములను గానము చేయుచు ఆ ప్రభువును భజించును. ఉత్తర కురు వర్షమునందు యజ్ఞపురుషుడు భగవంతుడగు శ్రీహరి వరాహ రూపమును ధరించి విరాజిల్లుచుండును. భగవంతుడగు ఆదివరాహమూర్తిని పృథివీదేవి నిరంతరము ఉపాసించుచుండును. దేవి పృథివీ యొక్క హృదయ రూప కమలము కృపారసముతో నిండి ఉండును. అందువలన వారు పరమ భక్తితో విధి విధి విధానముగా దైత్యులను నిర్మూలించు భగవంతుడగు యజ్ఞవరాహుని పూజించి ఆయన గుణములను కీర్తించుచుందురు. పృథ్వీ ఇట్లనెను: ఓం నమో భగవతే మంత్రతత్వలింగాయ యజ్ఞక్రతవే మహాద్వరాహ మహాద్వరావహాయ మహావరాహాయ నమః. కర్మశ్లుకాయ త్రియుగాయ నమస్తే. మంత్రముల సహాయముతో ఆ స్వామి తత్వము అవగతమగును. ఆ ప్రభువు యజ్ఞస్వరూపుడు. మహాయజ్ఞమే ఆ స్వామి విగ్రహము. శుక్ల కర్మయు కర్మమయుడు, త్రియుగ త్రియుగమూర్తి, ఓంకార స్వరూపుడు భగవంతుడు అగు వరాహస్వామికి అనేక నమస్కారములు. భగవన్, కర్రయందు దాగి ఉన్న అగ్నిని రగుల్కొల్పుటకు ఋత్విజులు దానిని మధించెదరు. అప్పుడది బయటపడును. అట్లే మిగుల నేర్పరులగు విద్వాంసులు ఎవరిని దర్శించు తలంపుతో మనస్సును కవ్వము ద్వారా శరీరమును మధించెదరో అట్టి మీకు శ్రీహరికి నమస్కరించుచున్నాను. ప్రభు, ద్రవ్యములు, క్రియలు, హేతువులు, ఆయనములు, ఈశ్వరుడు, కర్త ఇవన్నీయు మీ మాయాగుణములే. వీటి ద్వారా యమనిమాదులు యమనియమాదుల ప్రభావముతో నిశ్చిత బుద్ధి గల పురుషులు మీ యథార్థ స్వరూపమును తెలుసుకొనుటలో సఫలతను పొందుదురు. ప్రకృతికి అతీతులైన శ్రీహరికి మీకు పదే పదే నమస్కరించుచున్నాను. అట్లే సూదంటు రాయి సంయోగము వలన జడమగు లోహము కూడా నడచు సామర్థ్యము కలిగి ఉండును. అట్లే భగవన్, అవతరించు కోరిక ఉత్పన్నమగుటతోనే నిస్పృహులగు ఆ స్వామి సంకేతము వలన మాయా ప్రకృతి గుణముల ద్వారా జగదుత్పత్తి స్థితి సంహారములందు లగ్నమగును. ఆ సకల గుణములకు కర్మలకు సాక్షియగు శ్రీహరికి నమస్కరించుచున్నాను. ప్రభు, ఒక గజరాజు మరి ఒక గజరాజును యుద్ధమున జయించినట్లు తాను ఎదుర్కొన్న దైత్యుడగు హిరణ్యకశిపుని సంగ్రామమున నరసింహమూర్తివై సంహరించితివి. సాగరమునందు మునిగిన నన్ను ఉద్ధరించితివి. ఒక ఆట వస్తువుగా తన కో తన కోరలపై ధరించిన ఆదివరాహమూర్తికి నీకు నమస్కారాలు. ఈ జగత్తునకు అధికారణ స్వరూపుడవగు సర్వశక్తిమంతుడవగు వరాహ భగవానునికి నేను ప్రణమిల్లుచున్నాను అని. కింపురుష వర్షమందు చరాచర జగత్తును శాసించు దశరథ నందనుడు భగవంతుడగు శ్రీరామచంద్రుడు విరాజమానుడై ఉండును. భగవతి సీతాదేవి ఆ స్వామితో సుశోభితురాలై ఉండును. ఆంజనేయుడు ఆదిపురుషుడగు ఆ స్వామిని స్తుతించుచుండును. హనుమంతుడు ఇట్లనెను: ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ నమః. ఆర్యలక్షణశీలవ్రతాయ నమః. ఉపశిక్షితాత్మనే ఉపాసితలోకాయ నమః. సాధువాద నికషణాయ నమో బ్రహ్మణ్యదేవాయ మహాపురుషాయ మహాభాగాయ నమః. ఓంకార స్వరూపుడు పరమ కీర్తిమంతుడు భగవంతుడు అగు శ్రీరామునకు నమస్కరించుచున్నాను. శ్రేష్ఠ పురుష లక్షణములతో శీలముతో వ్రతములతో సంపన్నుడైన శ్రీరామునకు ప్రణమిల్లెదను. పరమ సంయమున చిత్తము కలిగి లోకారాధన యందు తత్పరుడగు శ్రీరామదేవునకు నమస్కారము. సాధుత్వ పరీక్ష కొరకు గీటురాయి రూపమున భగవంతుడగు శ్రీరామునకు వందనములు వనర్చుచున్నాను.
బ్రాహ్మణులకు పరమభక్తుడు, అట్లే మహాభాగ్యశాలియగు మహాపురుషుడును భగవంతుడును అగు శ్రీరామునకు నమస్కరించుచున్నాను. ఏకైక విశుద్ధ బోధ స్వరూపుడు, సకల అంతఃకరణములందు విద్యమానుడు, తన తేజస్సు చేత గుణములను మేల్కొలుపు మొదలగు అవస్థలను నిరసించువాడు, పరమ శాంత ఆకారము కలవాడు, నిర్మలమైన బుద్ధితో సమస్తమును గ్రహించగలిగినవాడు, నామరూపములు లేనివాడు, అహంకార శూన్యుడు భగవంతుడగు శ్రీరామచంద్రుని శరణుజొచ్చెదను. భగవన్, మానవ రూపమున కేవలము రాక్షస సంహారము కొరకే మీరు అవతరించలేదు. ప్రాణులకు సుఖదుఖములు సహజములని చెప్పుటకే మీరు ఉదయించిరి. లేకపోయినచో మీరు మీ స్వరూపమునందే రమించెదరు. సకల సమర్థులైన ప్రభువులు సీతావియోగమున ఇంత దుఃఖమును ఎందులకు సహింపవలసి వచ్చెను? లక్ష్మణునకు శ్రేష్ఠ సోదరుడవైన శ్రీరామచంద్ర ప్రభు నిశ్చితముగానే ఉన్నత కులమునందు జన్మించిన వారు, మిగుల సుందరులు, మాట్లాడుట ఎందు నేర్పరులు, నిర్మలమైన బుద్ధి కలవారు, ఉత్తమ యోనియందు జన్మించిన వారు. వీరిలోని ఏ గుణము కూడా మిమ్ములను ప్రసన్నము చేసుకొనుటకు సాధనము కాజాలదు. మీరు ఆత్మజ్ఞానులైన పురుషుల ఆత్మ, పరమ సుహృదులు. త్రిలోకములందు అనురక్తులై కూడా ఆ గుణములతో అంటి ఉండరు. సీత కొరకు దుఃఖితులగుట, లక్ష్మణ వియోగముతో విషాదమును పొందుట ఇట్టివి మీకెప్పుడునూ సంభవింపవు. అయినప్పటికీ జగత్తునకు ప్రబోధము సలుపుటకు అటులనే ప్రేమ యొక్క మహాత్యమును ప్రకటించుటకే మీరిదంతయు చేయుచున్నారు. భగవన్, దేవతలు, దానవులు, మానవులు లేక వానరులు ఎవరైనను కావచ్చును. వారు మానవ రూపమును ధరించి రామరూపమును అవతరించిన మిమ్ములను భగవంతుడగు శ్రీహరిని భజింపవలెను. ఉపకారము చేయువాని స్వల్ప సహాయమును కూడా మీరు కొండంతగా భావించెదరు. మీరు అపార దయాస్వభావులు. పరమధామమునకు వెళ్ళినప్పుడు మీరు ఉత్తర కోసల దేశవాసులందరినీ కూడా వెంట తీసుకుని వెళ్ళితిరి. శ్రీనారాయణుడు ఇట్లనెను, నారద, ఇట్లు కింపురుష వర్షమునందు కపివరుడగు ఆంజనేయుడు సత్యప్రతిజ్ఞుడు, దృఢవ్రతుడు, కమలపత్ర విశాలనేత్రుడు భగవంతుడగు శ్రీరాముని స్తుతించెను. ఆ స్వామి గుణములను గానము చేయుచు భక్తితో చక్కగా ఆ ప్రభువును స్తుతించెను. ఈ అద్భుత కథా ప్రసంగమును వినిన పురుషుని సకల పాపములు నశించును. అట్టివాడు శ్రీరాముని పరమధామమునకు అధికారియగును. తిరిగి నారాయణుడు ఇట్లనెను, నారద, ఈ భారతదేశమునందు ఆదిపురుషుడనగు నేను విరాజిల్లుచుందును. నీవు నిరంతరము నన్ను స్తుతించుచుందువు. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను, భగవతే ఓం నమో భగవతే ఉపశమశీలయో పరతానాత్మయ నమో కించన విత్తాయ ఋషి ఋషభాయ నర నారాయణాయ పరమహంస పరమ గురవే ఆత్మారామాధిపతయే నమో నమః.
శాంత స్వభావు స్వభావుడు, అహంకార శూన్యుడు, ధనదీనులకు పరమధనము, ఋషులయందు ప్రముఖుడు, పరమహంసలకు శ్రేష్టమగు గురువు, ఆత్మారాములకు అధీశ్వరుడు అయిన ఆ ఓంకార స్వరూపుడు భగవంతుడగు నారాయణునకు పదే పదే నమస్కారములు. జగదుత్పత్తి సమయమున కర్త అయినప్పటికీ కూడా కర్తృత్వ కర్తృత్వ అభిమాన బంధమున బంధింపబడనివాడు, శరీరమునందు నివసించుచూ కూడా దైహిక గుణములకు ఆకలి దప్పులతో పీడింపబడనివాడు, ద్రష్టాగుచూ కూడా తన దృష్టి దృశ్యములను దృశ్యముల గుణదోషములతో కలుషితమును కానివ్వనివాడు, సంగమరహితుడు, విశుద్ధ సాక్షి స్వరూపుడు భగవంతుడవగు నారాయణునకు నీకు నమస్కారము. యోగిరాజవగు ప్రభు, పురుషుడు అంత్యకాలమునందు అహంకార శూన్యుడై నిర్గుణ బ్రహ్మయందు భక్తితో తన మనస్సును లగ్నము చేయుటయే యోగి యొక్క సాఫల్యమని హిరణ్యగర్భుడగు బ్రహ్మనుడివెను. భగవన్, సంసారిక సాంసారిక పారలౌకిక భోగములందు కోరిక కలుగు వ్యక్తి స్త్రీ, పుత్ర, ధన విషయములను చింతన చేయుచు మరణించును. అట్లే విద్వాంసులు కూడా తమ ఈ కలుషిత శరీరమున శరీరము నశించునను భయముతో నిండి ఉన్నట్లయితే అతని విద్యాభ్యాసము కూడా కేవలము పరిశ్రమయే అగును. అందువలన ఇంద్రియములకు అధిష్టాతవగు ప్రభు, మీరు మీ యందు సహజముగా ఉన్న ఆ భక్తి యోగమును దయతో నాకు ప్రసాదించుడు. దానిని ఆలంబనగా చేసుకొని మాయారచితమై అత్యంత సుదృఢమైన మమతాహంకారములను వెంటనే ఖండించెదను. ఇట్లు తెలుసుకొనదగిన సమస్త రహస్యములను దర్శించు మునివరుడగు నారదుని ద్వారా అప్రమేయ స్వరూపుడు భగవంతుడగు నారాయణుడు నిరంతరము స్తుతింపబడుచుండెను. దేవర్షి, ఈ భారతదేశమునందు గల నదులను పర్వతములను నేను వర్ణించెదను. నీవు ఏకాగ్ర చిత్తుడవై వినుము. మలయ పర్వతము, మంగళప్రస్థము, మైనాకము, త్రికూటము, వృషభము, కుటకము, కోల్హము, సహ్యము, దేవగిరి, ఋష్యమూకము, శ్రీశైలము, శ్రీవెంకటాచలము, మహేంద్రము, అద్రి, వారిధారము, వింధ్యము, ముక్తిమంతము, వృక్షగిరి, పారియాత్రము, ద్రోణము, చిత్రకూటము, గోవర్ధనము, రైవతకము, కకుభము, నీలము, గౌరముఖము, ఇంద్రకీలము, కామగిరి మొదలగు ఇంకెన్నియో పుణ్యప్రదములు అసంఖ్యాకములకు పర్వతములు కలవు. వందలు వేల కొలది వీటి నుండి పుట్టిన నదులు కలవు. ఆ జలములను త్రాగినను, స్నా స్నానమాచరించినను, దర్శించినను లేక నామోచ్చరణ చేయుట వలన కూడా ప్రాణుల మూడు రకములైన పాపములు నశించును.
ఆ నదీ నదములు ఈ నామములతో శోభిల్లుచున్నవి: తామ్రపర్ణి, చంద్రవంశ, కృతమాల, వటోదక, వైహాయసి, కావేరి, వేణ, పయస్విని, తుంగభద్ర, కృష్ణవేణి, శర్కరావర్తక, గోదావరి, భీమరథి, నిర్వింధ్య పయోష్టిక, తాపి, దేవ, సురస, నర్మద, సరస్వతి, చర్మణ్వతి, సింధు అటులనే అంధ, సోణ అను పేర్లు గల గొప్ప నదములు కలవు. ఋషికుల్య, త్రిసామ, మహానది, వేదస్మృతి, కౌశికి, యమున, మందాకిని, దృషద్వతి, గోమతి, సరయు, రోధవతి, సప్తవతి, సుషమ, శతద్రు, చంద్రభాగ, మరుద్వద మరుద్వద, వితస్త, అసిక్ని, విశ్వ మొదలగు వివిధ నామములతో ఇవి మిగుల ప్రసిద్ధములు. నారద, ఈ భారతదేశమునందు జన్మించిన పురుషులకు తమ తమ సాత్విక, రాజస, తామసిక కర్మల ప్రభావము వలననే దివ్య మానవ నరకయోనులు ప్రాప్తించును. ఇచ్చట నివసించు వారికందరికీ రకరకములైన భోగములు అనుభవించుట జరుగును. తమ వర్ణాశ్రమ ధర్మములకు అనుగుణముగా ప్రవర్తించు భారతదేశ వాసులకు మోక్షము కూడా కలుగును. ఈ విషయము పూర్తిగా స్పష్టమైనది. మోక్షరూపమగు ఈ పరమ కార్యసిద్ధికి ఈ భారతదేశము సాధన. అందువలననే దీనికింత గౌరవము ఆపాదించబడినది. స్వర్గనివాసులు, వేదములను ఎరిగిన మునిగణములు ఈ విషయమున తమ ఆలోచనలను ఇట్లు ప్రకటించిరి. అహో, ఈ ప్రాణులు ఎంత పుణ్యము చేసుకొనిరో కదా! లేక భగవంతుడగు శ్రీహరి స్వయముగా వీరిని అనుగ్రహించెనేమో. తత్ఫలితముగా భారతదేశమునందు మానవుల ఇంట వీరు జన్మించిరి. గృహస్థులై వీరు భగవంతుడగు ముకుందుని నిరంతరము సేవించుచుందురు. మనకు కూడా ఇట్టి సదవకాశమే ప్రాప్తించవలెను. మనము మిగుల కఠోరమైన యజ్ఞముల, తపముల, వ్రతముల, దానముల ప్రభావముతో మహదైశ్వర్య స్వర్గము మీద అధికారమును పొందుదుము. భగవంతుడగు నారాయణుని చరణకమలములు మన స్మృతి పథమునందు లేనిచో ఈ స్వర్గము వలన మనకు ప్రయోజనమేమి సిద్ధించును? ఇచ్చట ఇంద్రియములకు ఒకదానికంటే ఒకటి అధిక అధిక సుఖమును కలిగించు విషయములు కలవు. వాటిని అనుభవించుట వలన మనము వివేక శక్తిని కోల్పోవుదము. ఒకానొక చోట జన్మించిన వారి ఆయుష్ ఒక కల్పము కావచ్చును, కానీ మరలా వారికి పునర్జన్మయుండును. దానికంటే భారతదేశమునందు అల్పాయుష్కులమై జన్మించుటయే మనము శ్రేష్టమని భావించదము. ఎందుకనగా మానవ శరీరముతో చేసిన కర్మలను భగవంతుడగు శ్రీహరికి సమర్పించి విద్వాంసులు ఆ స్వామి నిర్భయ పదమునకు గొప్ప అధికారులు అగుదురు.
భగవంతుడగు శ్రీహరి యొక్క అమృతమయమగు గుణగాన సుధాసరిత ప్రవహించని చోటు, అచ్చట నివసించువారు పరోపకార పరాయణులు, భగవద్భక్తులు కాని చోటు, శ్రేష్టములైన యజ్ఞములు సల్ సలుపబడని చోటు, గొప్ప మహోత్సవములు జరగని చోటు, బ్రహ్మలోకము అయినను అది కావచ్చును, కానీ అచ్చట ఉండుట సముచితము కాదు. మానవ జన్మ ఉత్తమ జ్ఞాన క్రియాద్రవ్యాది వివిధ సంపదలతో సంపన్నమైనది. భారతదేశమునందు అట్టి జన్మను పొంది ముక్తుడగుటకు ప్రయత్నించని ప్రాణి అడవి అందలి పక్షుల వలె బంధమున చిక్కగొనగోరుగును. వాస్తవముగా భారతీయులు మిగుల భాగ్యశాలురు. అందువలన వారు యజ్ఞములందు తమ ఇష్టదైవములను భక్తితో మంత్రముల ద్వారా ఆహ్వానించెదరు. వారికి వేరువేరుగా యజ్ఞభాగములను సమర్పించెదరు. అప్పుడు వారి ఆ కార్యమున స్వయముగా పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడే ప్రసన్నుడై ఆ భాగములను ఆ స్వామియే స్వీకరించును. అడుగుట తోడనే భగవంతుడు మానవులకు వారు కోరిన పదార్థములను ఇచ్చును. కానీ వాస్తవమునకు ఇవి నిజమైన కానుకలు కావు. ఆ పదార్థములు లభించినను కోరికలు నశించవు. భగవంతుడగు శ్రీహరి చరణ కమలములే సకల కోరికలను శమింపచేయును. నిష్కామ భావముతో భజించు పురుషులు స్వయముగా శ్రీహరి కృపచేత ఆ స్వామి చరణ కమలములను పొంది శాశ్వతముగా పూర్ణకాములగుదురు. అందువలన పూర్వజన్మమున చేసిన యజ్ఞ ప్రవచన కర్మల ఫలితముగా మనము స్వర్గసుఖములను పొందుదుము. ఆ కర్మల ఫలమును అనుభవించి ఒకవేళ ఇంకా ఏ కొంచెమైనను మిగిలి ఉన్నచో దాని ప్రభావమున ఈ భారతదేశమునందు పరమేశ్వర చింతన కలిగిన మానవ జన్మను పొందుదురు. ఈ దేశము యందు శ్రీహరి తన భక్తులకు పరమశ్రేయస్సును ప్రసాదించును. నారద, జంబూద్వీపమునందు ఇంకనూ ప్రసిద్ధములైన ఎనిమిది ఉపద్వీపములు కలవు. అపహృత మార్గములను అన్వేషించుచు అన్వేషించు పద సముద్రములు ఈ ఉపద్వీపములను కల్పించెను. స్వర్గప్రస్థ, చంద్ర శుక్ల, ఆవర్తన రమణక, మందర, హరిణ, పాంచజన్య, సింహళ, లంక వీటి నామములు. జంబూద్వీప పరిమాణమును విస్తృతముగా నీకు తెలిపితిని. దీని తర్వాత ప్లక్షము మొదలగుగా గల ఆరు ద్వీపములను వర్ణించెదను.